నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Pedda Kadaburu మండల పరిధిలోని టీడీపీ రైతు విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి నరవ రామకాంత్ రెడ్డి స్వగృహం నందు ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు టీడీపీ బొగ్గుల తిక్కన్న, మీసేవ ఆంజనేయ, బసలదొడ్డి ఈరన్న, మల్లికార్జున ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని సంబరాలు జరుపుకున్నారు. పేదల అభ్యున్నతికి ఎన్టీఆర్ చేసిన సేవలు ఎప్పటికీ మరవలేనివి వారు కొనియాడారు. పేదల, బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని తెలియజేశారు. పేదల అభివృద్ధి ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీతోనే సాధ్యమన్నారు.
పెద్ద కడబూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి బసలదొడ్డి ఈరన్న గారికి, మండల నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఎన్టీ రామారావు గారి యొక్క అభిమానులకు అందరికీ పేరున్న హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ పుట్టినరోజు. ఇందాక వక్తలంతా కూడా చాలా చాలా బాగా మాట్లాడడం జరిగింది. ఎన్టీ రామారావు గారి యొక్క పుట్టుక, ఆయనటువంటి ఆయన జీవన విధానం, ఆయన సాధించినటువంటి విజయాలు, ఆయన చేసినటువంటి త్యాగాలు, ప్రజల కోసం ఆయన ఆలోచనలు, వాటిని అమలు చేసినటువంటి తీరు, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. విన్నంత విన్నంత కొద్దీ ఇంకా విని వినాలి అనేటువంటి విధంగా మన పిల్లలంతా కూడా చాలా బాగా మాట్లాడారు. ఈరోజు మనకంతా తెలిసిన విషయమే, నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది. మన ఎలక్షన్ జరిగినాయి. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దొమ్మీలు మనమంతా కూడా ప్రజలకి వివరించగలిగాం. వారు పడ్డటువంటి బాధను ఒకసారి మరి గుర్తు చేశాం. తద్వారా మనము మన పార్టీకి రేపు రాబోతే రాబోయే పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏం మంచి చేయబోతున్నాం, ఏమేం కార్యక్రమాలు చేపట్టబోతున్నాం అన్న విషయాన్ని కూడా ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళాం. తద్వారా మనకు నాలుగు ఓట్లు సంపాదించుకున్నాం. ఈ రోజుకి కూడా ఇప్పటికీ కూడా ఇంకా మాకు వైఎస్ఆర్ పార్టీ వల్ల మా మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని చెప్పుకుంటున్నారు. దాని గురించి ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకంతా కూడా మీరు బాగా కష్టపడ్డారు, ప్రజలు మనల్ని బాగా అర్థం చేసుకున్నారు, మనకే ఓట్లు వేశారు. ఖచ్చితంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు అవుతారు, మన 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 నియోజకవర్గానికి రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతారు, ఎంపీగా మన నాగరాజు గెలుచుకుంటాము, దాంట్లో ఏ అనుమానం లేదు.
ఒక్కసారి మనం ఆలోచించాలి, ఎన్టీ రామారావు గారు ఏమి ఆశించి ఈ పార్టీ స్థాపించారు, ఏ ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించారు? ఆయన పార్టీ ఆయన పార్టీ స్థాపించే సమయానికి చేతి నిండా సినిమాలు, లక్షల లక్షల ఆదాయం, ఆదాయాన్ని అంతకు వదులుకొని కేవలం ప్రజాసేవ కోసమే, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి కోసమే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఒకప్పుడు ఢిల్లీ స్థాయిలో అయితేనేమి, మరి ఎక్కడైనా తెలుగుడు అనేటువంటి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు. మనల్ని కూడా అరవలు అనేవాళ్ళు. ఢిల్లీలో పోతే మీరు మనమంతా అరవలు అనేవాళ్ళు, అంటే తమిళ అంటే మనమంతా తమిళ లెక్క లెక్క. తెలుగుదేశము, తెలుగు వాళ్ళు, తెలుగు భాష, తెలుగు జాతి అనేదానికి గుర్తింపే లేదు. అలాంటి సమయంలో నా తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని నేను కాపాడుకోవాలి, తెలుగు వారి పేరు ప్రతిష్టను దశ దిశలా వ్యాపింపజేయాలి, ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వాళ్ళకి గుర్తింపు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పేరుతో తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఆ రోజు ఇందాక మన మిత్రులంతా, మన పిల్లలంతా చెప్పిన విధంగా ఆ రోజు శత్రు దుర్భేద్యమైనటువంటి కంచుకోట లాంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కంచుకోట ఉండేది. ఆ కోటని ఛేదించి ఛేదించడానికి ఎవరు తరమయ్యేది కాదు. కేవలం తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించి దేశ రాష్ట్ర నలుమూలలుగా సంచరించి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తెచ్చిన వెంటనే ఎంతో నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా పాలన అందించడం జరిగింది. సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తాను అని చెప్పి మాట ఇచ్చి ఖచ్చితంగా మాటకు నిలబడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అదొక్క నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనం ఎంతో సగర్వంగా చెప్తాం. రాముడు ఎలా ఉండేవాడో మనకు తెలియదు, కృష్ణుడు ఎలా ఉండేవాడో మనకు తెలియదు. అలాంటి దేవుళ్ళ యొక్క పాత్రను పోషిస్తూ ఒక పక్క పౌరాణికంగా, ఒక పక్క జానపదాల్లో, ఒక పక్క సాంఘిక సాంఘిక సందేశాలు అందిస్తూ అన్ని రకాల సినిమాలు తీసి ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఆయన ఏ సినిమా తీసినా ఒక్కసారి మీరు చూడండి, ఎన్టీ రామారావు సినిమాలు ఏ సినిమా తీసినా అందులో ఒక సందేశం, ఒక సమాజానికి పనికొచ్చే ఒక విషయాన్ని ఆయన అవినీతి నిర్మూలనలో అయితేనేమి, తర్వాత నిరుద్యోగం గురించి అయితేనేమి, కల్తీల విషయం అయితేనేమి, తర్వాత లంచగొండితనం గురించి అయితేనేమి, ప్రతి సినిమాలో ఒక సందేశాన్ని ఆయన అందించారు మనకు. అలాంటి వ్యక్తి యొక్క పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమంతా కొనసాగుతున్నామంటే మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమైనటువంటి నా యొక్క భావన. ఆ మహానుభావుడు స్థాపించినటువంటి పార్టీలో మనం ఉంటున్నాం. ఆ మహాభా ఆ మహానుభావుడి యొక్క ఆశయ సాధన కోసం మనమంతా కృషి చేస్తున్నాం. అంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులు. తెలుగు వాళ్ళు పుట్టడమే కాక, తెలుగు వాళ్ళగా ఉండడమే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేస్తున్నాం. ముఖ్యంగా వారి పరంపరగా వారి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
అదే ఒరవడి కొనసాగిస్తూ, అదే నీతివంతమైన పరిపాలన అందిస్తూ, అదే సంక్షేమ పరిపాలన అంటే ఒక ఎన్టీ రామారావు గారితో స్టార్ట్ అయింది. ఇందాక మన పిల్లలు చెప్పారు కూడు గూడ నీడని, ఇవన్నీ కూడా జంత వస్త్రాలు ఇచ్చారు. రైతులకి యాభై రూపాయలకే హార్స్ పవర్ కరెంట్, సంవత్సరానికి ఐదు రూపాయలు కడితే హార్స్ పవర్ కరెంట్. ఆ రకంగా ఎంతో మనకు రైతాంగాన్ని మేలు చేయడం జరిగింది. రైతులకి ఎన్ని రకాలుగా సదుపాయాలు కల్పించడం జరిగింది. మరి అలాంటి మహానుభావుడు పెట్టినటువంటి పార్టీని మనము ఆయన ఆశయ సాధన కోసం మునుముందు ముందుకు తీసుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చేసి జాతీయ పార్టీగా ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఎవరైనా రాజకీయాల గురించి మాట్లాడాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, ఎన్టీ రామారావు గారి గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలోనైతేనేమి, ఎన్టీ రామారావు గారి హయాంలోనేమి, ఎన్టీ రామారావు గారు ప్రధానమంత్రి కావాలంటే ఎప్పుడూ దేవేగౌడ కాలంలోనే ఉండేవాడు. కానీ నాకు రాష్ట్రం ముఖ్యం, నా తెలుగు ప్రజలు ముఖ్యం, నేను నేను ముఖ్యమంత్రిగా ఉంటేనే నా రాష్ట్ర ప్రజలకు నేను మేలు మేలు చేయగలను అని చెప్పి ఆయన కేవలం మన రాష్ట్రం మీద, మన తెలుగు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో ఆయనకు వచ్చినటువంటి ప్రధానమంత్రి పదవులను కూడా పక్కకు పెట్టి కేవలం మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి ఘనుడు మన ఎన్టీ రామారావు గారు. జాతీయ స్థాయిలో ఎంతో మందిని రాష్ట్రమంత్రులు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రధానమంత్రులు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, కేంద్రంలో ప్రభుత్వాల్ని.